వరంగల్ నగరంలోని గోపాలస్వామి గుడి జంక్షన్లో కాంగ్రెస్ పార్టీ చేనేత అభయహస్తం పథకాన్ని ప్రవేశపెట్టడాన్ని హర్షిస్తూ పద్మశాలి నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, చేనేత జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మరియు రాష్ట్ర అటవీ పర్యావరణ మరియు దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ ఫ్లెక్సీలకు పాలాభిషేకం నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజల సంక్షేమాన్ని చూస్తోందని, అందులో భాగంగానే చేనేత కుటుంబాలలో వెలుగులు నింపేందుకు నూట అరవై మూడు కోట్ల రూపాయలతో చేనేత అభయహస్తం పథకాన్ని ప్రారంభించింది అని, దీంతో కార్మికులు ఎనిమిది రూపాయలు చెల్లిస్తే ప్రభుత్వం పన్నెండు రూపాయలు చెల్లించి కార్మికులకు ఇన్సూరెన్స్ చేయిస్తుందని, మూడు సంవత్సరాల నుండి చేనేత కార్మికులు ఎదురు చూస్తున్నా గత ప్రభుత్వం పట్టించుకోలేదని, ఇప్పుడు వచ్చిన ప్రజా ప్రభుత్వం చేనేత కార్మికుల కోసం మరెన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ఉందని చిప్ప వెంకటేశ్వర్లు అన్నారు.
పూర వేనన్నా శ్రీకాంత్. అదే విధంగా జియో ట్యాగ్ ఉండి థ్రిఫ్ట్ పన్ను కట్టే మొగ్గం నేసే చేనేత.
గడప గడప ఎదురు చూసే తెలంగాణ, ఈ గడీల పాలన పక్షలు పడదాం ఈ అడుగుల్లోన, అమరుల బలిదానంతో వచ్చిన ఈ తెలంగాణ, ఆశయ సాధనకై కదిలే.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం చేనేత కార్మికుల బతుకుల్లో వెలుగులు నింపడానికి థ్రిఫ్ట్ పథకాన్ని ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి ప్రారంభించడం జరుగుతూ ఉన్నది. చేనేత కార్మికుడు తను నేసిన కూలీ నుంచి ఎయిట్ పర్సెంట్ అతను కట్టుకుంటే సిక్స్టీన్ పర్సెంట్ ప్రభుత్వం జమ చేస్తుంది. గతంలో అది ముప్పై ఆరు నెలలుగా మూడు సంవత్సరాలకుండే, కానీ ఇప్పుడు ఈ ప్రజా ప్రభుత్వం మూడు సంవత్సరాలంటే లేట్ అవుతుంది అని చెప్పి దాన్ని రెండు సంవత్సరాలకు కుదించడం జరిగింది. దానివల్ల మాకు చాలా ఉపయోగం జరుగుతూ ఉన్నది. అదే విధంగా జియోటాగ్ ఉండి త్రిఫ్ట్ కట్టిన చేనేత కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వాళ్ళకే లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ నుంచి ఐదు లక్షల రూపాయల జీవిత బీమా ఉండే. దాన్ని మేమంతా కూడా మా స్థానిక మంత్రివర్యులు మా పద్మశాలి ముద్దుబిడ్డ కొండ సురేఖ ద్వారా మేము ముఖ్యమంత్రి గారికి అనేక రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరిగింది. దాన్ని ముఖ్యమంత్రి గారు ఆలకించి నిజమే యాభై సంవత్సరాల పైబడిన వాళ్ళే చేనేత మొగ్గాలు నేస్తున్నారు కాబట్టి మనం ఈ స్కీమ్ పెడితే ఎవరికీ లబ్ధి చెందుతలేదు కాబట్టి వాళ్ళ గురించి ఆలోచన చేయండి అని చెప్పి మా అందరికీ కూడా వయసుతో నిమిత్తం లేకుండా జియోటాగ్ ఉండి త్రిప్ట్ కట్టే ప్రతి చేనేత కార్మికుడికి వయసుతో సంబంధం లేకుండా ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ కవరేజీకి నిధులు విడుదల చేయడం జరిగింది. అదే విధంగా మగ్గం నేసే కార్మికుడికి పద్దెనిమిది వేల రూపాయలు అనుబంధ పనులు చేసి నూలు బట్టి కండెలు దుట్టి పడుగులు పోసి రంగులద్దే ఈ మహిళా కార్మికులకు కూడా సంవత్సరానికి ఆరు వేల రూపాయల చొప్పున మొత్తంగా ఒక కోటి అరవై మూడు లక్షల రూపాయలు నిన్న జీవో మూడు ద్వారా శైలజారామయ్య మా ప్రిన్సిపల్ సెక్రటరీ ద్వారా విడుదల చేయడం జరిగింది. దానికి మేమంతా కూడా ఈ ప్రజా ప్రభుత్వంలో ఈ స్కీము వస్తుందా రాదా, గత ప్రభుత్వం ఏడు లక్షల కోట్ల అప్పులు చేసిపోయింది, ఈ ప్రభుత్వం ఈ స్కీములు కొనసాగిస్తా లేదా అని చెప్పి మా అందరికీ కూడా అనుమానం ఉండే ఆ అనుమానాన్ని పటాపంచలు చేస్తూ నిన్న రేవంత్ రెడ్డి గారు కొండా సురేఖ గారి సమక్షంలో ఈ యొక్క నిధులను విడుదల చేసినందుకు వరంగల్ ఉమ్మడి జిల్లాలో ఉన్న చేనేత కార్మికులందరం కూడా చేనేత సహకార సంఘాల అధ్యక్షులు, అదేవిధంగా మ్యాథ్స్ సంఘాల అధ్యక్షులు, చేనేత కార్మికులందరం కూడా గోపాల స్వామి గుడి చౌరస్తాలో ఉన్న కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహం ముందు వీళ్ళందరికీ కూడా పాలాభిషేకం చేస్తూ మా యొక్క ఆనందాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళందరికీ కూడా మేము పేరు పేరున కృతజ్ఞతలు.